హాయ్ ఫ్రెండ్స్, సండే అనగానే మనకు గుర్తుకొచ్చేది నాన్ వెజ్. మరి నాన్ వెజ్లో మటన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. Welcome to Telugu food warrior YouTube channel. ముందుగా మటన్ని ఇలా శుభ్రంగా 2 నుంచి 3 సార్లు బాగా కడుక్కొని అందులోకి తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత పసుపు, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ పసుపు, ఉప్పు మరియు కారం ఇదంతా ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకు బాగా పట్టిన తర్వాత మనం ఒక మూత పెట్టుకొని మటన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మటన్ మ్యారినేట్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక 5 నుంచి 10 వరకు జీడిపప్పు మరియు తగినంత వాటర్ వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 చీల్చిన పచ్చిమిర్చి, సన్నగా తరుముకున్న ఉల్లిపాయలని వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజ్ టమాటా ముక్క వేసుకొని టమాటాలు బాగా మగ్గేలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు ఇలా మటన్ని ఒక 2 నుంచి 5 మినిట్స్ వరకు కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా మూత తీసి బాగా కలుపుకొని ఒకసారి ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మరియు నువ్వుల పేస్ట్ని వేసుకొని ఒకసారి ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర మరియు పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిపైన ఒక మూత పెట్టి కొద్దిసేపటి వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి ఇలా కొద్దిగా వాటర్ అన్ని పైకి తేలేలా చూసుకొని దాని తర్వాత బాగా కలుపుకొని ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5 విజిల్ వచ్చేంత వరకు విజిల్స్ పెట్టుకొని ఒక విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఒకసారి మూత తీసి ఇప్పుడు మరొకసారి స్టవ్ వెలిగించుకొని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కింద దించుకుని ఒక 5 నిమిషాల తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన మటన్ గ్రేవీ కర్రీ రెడీ. ఇప్పుడు ఇందులో కావాలంటే గార్నిష్కి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇది చపాతీలోకైనా పరాటాలోకైనా ఎలాంటి ఫ్లేవర్డ్ రైస్లోకైనా ఈ మటన్ గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముద్ద ముద్దకి టేస్ట్ని ఆస్వాదించవచ్చు. Thank you for watching.